Welcome to Manoranjani News. Breaking news చూస్తున్నాం. నిర్మల్ జిల్లాలో కలకలం రేపుతున్న ఘటన. గుప్త నిధుల కోసమా లేదా భారీ కాంప్లెక్స్ నిర్మాణం కోసమా? నిర్మల్ పట్టణంలోని చింతకుంటవాడ గుట్టను అర్ధరాత్రి సమయంలో తవ్వుతున్నాడన్న ఆరోపణలు ఒక కాంగ్రెస్ పార్టీ మైనార్టీ ముఖ్య నాయకుడిపై తీవ్రంగా వెలువెత్తుతున్నాయి. స్థానికుల సమాచారం ప్రకారం అర్ధరాత్రి 2 గంటల సమయంలో దొంగలు పనిచేసే సమయానికే గుట్టను తవ్వుతున్నారని చింతకుంటవాడ కాలనీ వాసులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ గుట్ట పురాతన రాజుల కాలానికి చెందినదిగా స్థానికులు చెబుతుండటంతో ఇది గుప్త నిధుల కోసమే తవ్వుతున్నారన్న అనుమానాలు మరింత బలపడుతున్నాయి. ముందస్తు ప్రణాళిక ప్రకారమే గుట్ట పక్కనే స్థలాన్ని కొనుగోలు చేసి పురాతన గుట్టను పూర్తిగా మాయం చేసే ప్రయత్నం అంటే కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా సంబంధిత వ్యక్తి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడే కావడంతో నిర్మల్ జిల్లా అధికారులు ఈ వ్యవహారంపై కన్నెత్తి చూడట్లేదన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు నిద్రపోతున్న నిర్మల్ జిల్లా మైనింగ్ శాఖ అనుమతులు లేకుండా గుట్టను తవ్వుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేకపోవడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా జిల్లా అధికారులు, మైనింగ్ శాఖ తక్షణమే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని చింతకుంటవాడ కాలనీ వాసులు డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశంపై అధికారుల స్పందన ఇంకా రావాల్సి ఉంది.